హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మరో కొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను. మీ అందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నాను, ఎందుకంటే నా వీడియోని అయితే చాలా బాగా వైరల్ చేస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ కామెంట్ చేస్తే నాకు ఇంకా సపోర్టివ్గా ఉంటారు. సో ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీకు చూపించే వ్యూ పాయింట్ అనకాపల్లి జిల్లాలో చాలా అంటే చాలా ఫేమస్ వ్యూ పాయింట్. ఎందుకంటే వెడ్డింగ్ షూట్స్ చాలా వరకు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కానీ కొంతమందికి అయితే ఇది యొక్క ప్లేస్ ఎలా వెళ్ళాలనేది విషయం అయితే తెలియదు. సో వాళ్ళకైతే ఈ యొక్క ప్లేస్కి ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే నేను క్లియర్గా చూపించబోతున్నాను. వీడియో అయితే మాత్రం ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క వ్యూ పాయింట్ వచ్చేసరికి తోటాడ దగ్గరలోనే ఈ యొక్క డ్యామ్ అయితే ఉంటుంది. సో ఈ డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి అయితే మాత్రం వెడ్డింగ్ షూట్ చేసుకునే వాళ్ళు చాలా ప్రయత్నం అయితే చేస్తారు. సో వాళ్ళకైతే ఈ అడ్రస్ చాలా వరకు తెలియదు, ఎందుకంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ చెక్ చేస్తారు కానీ ఎక్కడ కూడా ఈ యొక్క వ్యూ పాయింట్ అయితే మనకి అడ్రస్ అయితే తెలియదు. సో నేనైతే ఈ యొక్క అడ్రస్ చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ప్రజెంట్ అయితే మనం పరవాడ నుంచి అయితే ఈ యొక్క వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం. లేదంటే అనకాపల్లి నుంచి అయితే ఈ యొక్క తోటాడ జంక్షన్కి ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అలా అయినా రావచ్చు, లేకపోతే స్టీల్ ప్లాంట్ నుంచి పరవాడ వచ్చి పరవాడ నుంచి ఈ యొక్క తోటాడ జంక్షన్కి రావడానికి సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అలా అయినా సరే ఈ యొక్క తోటాడ జంక్షన్కి అయితే మనం చేరుకోవచ్చు. మీకు కనిపిస్తున్న రైట్ సైడ్ నుంచి అనకాపల్లి నుంచి వచ్చేవి ఈ లెఫ్ట్కి వెళ్తే మనకి వ్యూ పాయింట్కి అయితే వెళ్ళొచ్చు. సో మనం అయితే మాత్రం ఈ యొక్క వ్యూ పాయింట్ వేలోనైతే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి నియర్లీ వన్ కిలోమీటర్లోనే మనకి వ్యూ పాయింట్ అయితే మనకి కనిపిస్తుంది. సో మనం అయితే వ్యూ పాయింట్కి వెళ్ళి రిమైనింగ్ విషయాలన్నీ మాట్లాడేసుకుందాం. మనం జంక్షన్ నుంచి వన్ కిలోమీటర్ ట్రావెల్ చేశాక మనకి లెఫ్ట్లో ఈ యొక్క టెంపుల్ అయితే కనిపిస్తుంది. మనకి ఇదే గుర్తు ఇక్కడ వ్యూ పాయింట్కి మనం రీచ్ అవ్వాలంటే. సో మనం ఈ టెంపుల్ దగ్గర నుంచి రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనం అయితే వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఎవరైనా వస్తే మాత్రం ఈ యొక్క టెంపుల్ని అయితే మాత్రం మస్ట్గా గుర్తుపెట్టుకోండి. సో మనం అయితే ఈ యొక్క బ్రిడ్జ్ పై నుంచి అయితే మనం అయితే వెళ్తున్నాం. సో ఎవరైనా సరే ఈ యొక్క ఈవినింగ్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వస్తే మాత్రం ఈ బ్రిడ్జ్ కూడా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఫొటోస్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇక్కడ కూడా మీరైతే ఫొటోస్ తీసుకోవడానికి అయితే ప్లాన్ చేసుకోండి. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే మాత్రం ఈ యొక్క వ్యూ పాయింట్ని అయితే మీ బకెట్ లిస్ట్లో అయితే పెట్టేసుకోండి, అంత బాగుంటుంది. మిగతా బీచ్ ఏరియాస్లో కానీ లేకపోతే ఏదైనా వ్యూ పాయింట్స్లో కానీ ఈ యొక్క వెడ్డింగ్ షూట్కి వచ్చే పేరు అయితే మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు మిగతా వాళ్ళని చూసి. సో ఇక్కడైతే అలాంటి ప్రాబ్లమే ఉండదు, ఎందుకంటే చాలా హిడెన్ వ్యూ పాయింట్ అని అయితే చెప్పొచ్చు. ఇక్కడ వీక్లీ ఒక ఫైవ్ టు సిక్స్ వరకే అవుతాయి వెడ్డింగ్ షూట్స్. సో చాలా వరకు అయితే మాత్రం ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ కూడా, అందువల్ల మీకు కూడా నేనైతే రికమెండ్ చేస్తున్నాను. సో ఎవరైనా సరే వెడ్డింగ్ షూట్కి అయితే వస్తే మాత్రం ఈ యొక్క తోటాడ డ్యామ్ని అయితే మాత్రం మీ యొక్క బకెట్ లిస్ట్లో పెట్టుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో మనం అయితే ఇక్కడ పార్క్ చేసేసి మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఏదైనా తినడానికి అయితే తెచ్చుకుంటే తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎటువంటి షాప్స్ కానీ ఏవి కూడా మనకు దొరకవు. సో అది కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. ఆ జంక్షన్ అని చెప్పాను కదా, జంక్షన్లోనే మీకు కావాల్సిన అన్నీ కూడా దొరుకుతాయి. సో అక్కడే మీరు ఏవైనా తీసుకొని అయితే వచ్చేసేయండి. చూసారా, ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే మాత్రం ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం అయితే లోపలికి వెళ్ళాక మిగతా వ్యూస్ అన్నీ కూడా కవర్ చేసేద్దాం. ఇక్కడ వాటర్ ఫ్లో కూడా కొంత ఉంది, కానీ ఈ యొక్క రైనీ సీజన్లో అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో అయితే ఈ యొక్క గేట్స్ కూడా ఓపెన్ చేస్తారు. అప్పుడైతే మాత్రం ఫుల్గా వాటర్ ఈ పైనుంచి కూడా వచ్చేస్తుంది. సో అప్పుడు కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క కలువ పువ్వులు అయితే మాత్రం చాలా ఎక్కువే ఉన్నాయి. సో మీరు వెళ్ళేటప్పుడు కూడా ఏమైనా తీసుకువెళ్ళొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చూసారా, మనం ఆ టెంపుల్ దగ్గర నుంచి అయితే మనం అయితే వచ్చాం ఈ యొక్క బ్రిడ్జ్ మీద నుంచి. సో ఈ యొక్క వ్యూస్ అన్నీ కూడా మనకైతే ఈ యొక్క డ్రోన్లో అయితే వేరే లెవెల్లో కనిపిస్తాయి. సో మీకైతే చూపించే ప్రయత్నంలో భాగంగానే నేనైతే ఈ యొక్క ప్లేన్ వీడియో అయితే మీకైతే పెడుతున్నాను.
ఈ యొక్క వ్యూ పాయింట్స్కి వచ్చేటప్పుడు మాత్రం ఈ యొక్క పైకి ఎక్కడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పైనుంచి వ్యూ వేరే లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. మీకైతే మాత్రం ఈ యొక్క పైనుంచి చూస్తే మాత్రం ఈ కోనసీమను తలపించేటట్టు అయితే ఉంటుంది. చూసారా, ఈ యొక్క కొబ్బరి తోటల మధ్య ఈ యొక్క ఆవు కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు కూడా చాలా నచ్చేస్తుంది ఈ యొక్క ప్లేస్కి వస్తే మాత్రం. ఇక్కడి నుంచి కూడా ఫొటోస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ సన్ రైజ్ సన్సెట్ టైంలో అయితే మాత్రం ఇక్కడికి వస్తే మాత్రం ఇంకా వేరే లెవెల్లో ఉంటుందనే చెప్పొచ్చు. చూసారా, ఇక్కడ మనం ఆ ప్లేస్ నుంచి అయితే మనం వచ్చాం. చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో ఫోటో షూట్స్ అన్నిటి కూడా.
ఇక్కడ మేజర్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఫిష్ మసాజ్ అంతా కూడా ఫ్రీనే. ఎందుకంటే మనం ఎంతసేపు ఉన్నా సరే ఈ యొక్క ఫిష్ మసాజ్ అనేది ఎవరు కూడా ఎటువంటి ఛార్జ్ చేయరు. ఎందుకంటే చూసారా ఇక్కడ ఎన్ని ఫిషెస్ ఉన్నాయో, మనకైతే మాత్రం ఇందులో కాల్ పెట్టి మనం తీయాలనిపించదు, అంత బాగుంటుంది. మన కాలు చుట్టూనే ఈ యొక్క ఫిషెస్ అన్నీ కూడా ఉంటాయి. సో మనకి ఈ యొక్క గట్లు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగున్నాయి. మనం వాకబుల్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు వస్తే మాత్రం ఇది కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. సో మీకైతే మాత్రం ఈ యొక్క వ్యూస్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో వెడ్డింగ్ షూట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసి ఈ యొక్క వ్యూ పాయింట్ని అయితే సజెస్ట్ చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ మీ సర్కిల్లో ఎవరైనా ఫోటోగ్రాఫర్స్ ఉన్నా సరే ఈ యొక్క వ్యూ పాయింట్ని అయితే వాళ్ళకి కూడా సజెస్ట్ చేయండి, వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో మనం అయితే ఇక రిటర్న్ అయితే అయిపోతున్నాం. సో చూసారా, ఇక్కడైతే మాత్రం ఈ యొక్క కలువ పువ్వులు అయితే చాలా చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. మనకైతే ఈ యొక్క కలువ పువ్వులు కూడా వెళ్ళేటప్పుడు అయితే తీసుకొని వెళ్ళొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, లోతు అయితే ఎక్కువ ఉండొచ్చు. సో జాగ్రత్తగా అయితే మాత్రం ఇవి అయితే కోయడం అయితే చేయండి తప్ప లేకపోతే రిస్క్ అయితే అస్సలు చేయొద్దు. సో ఈ యొక్క వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే నా యొక్క ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ అయితే మరెన్నో అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేసేయండి. ఇప్పటివరకు ఎవరైతే వీడియోని చూస్తూ లైక్ చేయకుండా ఉన్నారో వాళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీ దగ్గర కూడా ఎలాంటి ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఉంటే నాకైతే చెప్పండి, నేను కూడా వచ్చి మీకైతే వీడియో రూపంలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching Viraj Vlogs Telugu.